నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రెండు రోజుల నుంచి హాట్ News ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏపీ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతాడు, మంచిదే. కానీ ఏడ ఫిట్టింగ్ పెట్టారు, అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతాను కానీ సాధారణమైనటువంటి ఎమ్మెల్యేలకు ఇచ్చినంత సమయం కాకుండా ప్రజా సమస్యల మీద పోరాడాలంటే అధిక సమయం కావాలి. నాకు అధిక సమయం ఇస్తాను అంటే, తగినంత సమయం ఇస్తానంటే వస్తాను, నాకు ప్రతిపక్ష హోదా కూడా ఏమొద్దు అన్నాడు. మరి దీని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో అన్నది చూడాలి. అసలు ఈ ప్రతిపక్ష హోదా గోల, ఈ అది ఎక్స్ట్రా టైం గోల అన్నది కొంచెం సామాన్యులకు అర్థమయ్యే విధంగా మాట్లాడుకుందాం. ప్రతిపక్ష హోదా అనేది ten percent of house motion peoples ఉంటేనే ఇవ్వాలా అన్నది సంప్రదాయం అని మాట్లాడుతూ ఉంటారు. రైట్. ఎప్పుడు ఒక చిన్న టెక్నికల్ పాయింట్ అందరూ మర్చిపోతున్నారు. ఒక రాష్ట్రంలో ప్రధానంగా నాలుగైదు పార్టీలు పోటీ చేసినప్పుడు ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో అది అధికార పక్షం. తర్వాత అధికారాన్ని కోల్పోయినటువంటి రెండు మూడు పార్టీలు కానీ ఉంటే గనక ఆ రెండు మూడు పార్టీలు ప్రతిపక్ష హోదా కోసం పోటీ పడతాయి. కాబట్టి ప్రజా పక్షాన గొంతు పెకిలించడానికి ఒక అధికార పక్షం కావాలి, సారీ ఒక ప్రతిపక్షం కావాలి. కాబట్టి ఆ మూడు పార్టీల్లో ఎవరికైతే ten percent above major members ఉంటారో వాళ్ళని ప్రతిపక్షంగా ఎన్నుకోవడం సంప్రదాయం. ఎప్పుడు అధికార పక్షంతో పాటు మిత్రపక్షాలు రెండు మూడు పార్టీలు ఉన్నప్పుడు ఆ రెండు ఆ మిగతా మూడు పార్టీలలో మేజర్ మెంబర్స్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో ఆ పార్టీని ప్రతిపక్ష పార్టీగా ఎలక్ట్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏ అనే పార్టీకి పది మంది ఎమ్మెల్యేలు ఉండి, బి అనే పార్టీకి ఆరు మంది ఎమ్మెల్యేలు ఉండి, సి అనే పార్టీకి ఒక పదిహేను మందో ఇరవై మందో ఉన్నారనుకున్నాం. అప్పుడు ఏ పార్టీ నాకు ప్రతిపక్షం, బి పార్టీ నాకు ప్రతిపక్షం అని అంటే కుదరదు. అప్పుడు మాత్రమే ఏదైతే ఇప్పుడు పెద్దలు మాట్లాడుతున్నారో ఆ విధంగా తీసుకోవడం జరుగుతుంది.
ఎందుకంటే అధికార పక్షాన్ని మెరుగ్గా ప్రభుత్వ పనితీరును మెరుగుపరచాలి అంటే వారు చేసేటటువంటి కార్యక్రమాలు కావచ్చు, తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు, అది ప్రజలకు శ్రేయస్కరమా, తద్వారా రాష్ట్రానికి మంచిదా కాదా అని విశ్లేషించడానికి, ప్రశ్నించడానికి ఒక గొంతు కావాలి. సో దానికోసం ప్రతిపక్ష హోదా అడగడం అనేది సర్వసాధారణం. అయితే ఇప్పుడు పెద్దలు మాట్లాడుతున్నట్టుగా ప్రజలే మ్యాండేట్ ఇవ్వలేదు, రైట్, ప్రజలు మ్యాండేట్ ఇవ్వలేదు. అలా అని చెప్పేసి భారతదేశ చరిత్రలో టెన్ పర్సెంట్ లేకపోయినా కూడా ఇంతవరకు ఎప్పుడన్నా ప్రతిపక్ష హోదా ఇచ్చారా లేదా అన్నది చరిత్ర ఒకసారి వెనక్కి వెళ్తే తెలుస్తుంది. అదేవిధంగా ప్రజల పక్షాన నిలబడడానికి ఎవరున్నారు ఇప్పుడు? For example, last time assembly సెషన్కి జగన్మోహన్ రెడ్డి పోలా. సరే, జగన్మోహన్ రెడ్డి పోలేదు అంటే ఆ పార్టీ తరఫున గెలిచినటువంటి మిగతా సభ్యులు కూడా వెళ్ళలేదు. దానికి సవా లక్ష రీజన్స్. ఆయన చెప్పేది ఏంటంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని. ఈ టెక్నికల్ లైన్లో ఫ్యాక్ట్ అనేది ఏంటి? సభ సంప్రదాయాల దృష్ట్యా, ప్రజా శ్రేయస్సు దృష్ట్యా, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా ఆలోచిస్తే ఇవ్వచ్చు. ఒకవేళ బహుశా అదే పరిస్థితిలో ఇంకొక పార్టీ ఉన్నా కూడా, జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టద్దు, ఇంకో పార్టీ ఉన్నా సరే ఇంకో పార్టీ ఉన్నా సరే ఇస్తే ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి అవకాశం ఉంటుంది. అది ఇవ్వాలా ఇవ్వకూడదా అన్నది వాళ్ళ ఇష్టం. అందుకని అనుకుంటా బహుశా వీళ్ళు Ysrcp పార్టీ వాళ్ళు కోర్టును ఆశ్రయం న్యాయస్థానాలను ఆశ్రయించడం జరిగింది. ఇప్పటికీ ఆ కేసు పెండింగ్లోనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చినా దాని మీద ఇప్పుడు ఒక కంక్లూజన్ స్టేట్మెంట్ అయితే ఇవ్వాలా, ఎందుకు ఇవ్వకూడదు అని. ఒకవేళ ten percent of major share హో మెంబర్స్ లేరు అన్న పాయింట్ కానీ రేస్ చేస్తే వీళ్ళు రేస్ చేసేటటువంటి పాయింట్ ఇదే. ఇన్ బిఫోర్ గతంలో కూడా ఢిల్లీలో కావచ్చు, లేకపోతే ఇంకో చోట కావచ్చు ఇచ్చారు కదా, చెన్నైలో కూడా ఇచ్చారు కదా అనేటటువంటి పాయింట్ రైజ్ చేస్తారు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒక రాష్ట్రంలో ఎన్ని ప్రధాన పార్టీలు ఉన్నాయి అన్నది కూడా పాయింట్ రైజ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర రాష్ట్రం తీసుకుందాం. రాష్ట్రంలో ఉండేది కొన్ని పార్టీలు, వాటిల్లో మేజర్ పార్టీలు మూడు కూటమిగా ఏర్పడడం జరిగింది. తర్వాత మిగిలిన పార్టీ ఎమ్మెల్యేలు కలిగినటువంటి పార్టీ ఒకే ఒక పార్టీ వైసీపీ పార్టీ. సరే, అది వైసీపీ పార్టీనా ఇంకో పార్టీనా పక్కన పెడుతుంది, ఏదైనా సరే ఒక పార్టీ ఉంది.
ప్రతిపక్షానికి పోటీ పడేటటువంటి పార్టీలు ఇంక లేవు. ఇంకెవరైనా ప్రజాక్షేత్రంలో ధర్నాలు, రాస్తారోకోలు అవి చేయాల్సిందే, ప్రెస్ మీట్లు పెట్టి ప్రశ్నించాల్సిందే. ఇప్పుడు జడ శ్రవణ్ కుమార్ అయితే ఎలా అయితే ప్రశ్నిస్తున్నాడో ప్రభుత్వాన్ని, రోజు ప్రెస్ మీట్లు పెట్టి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆస్పెక్ట్స్ మీద మాట్లాడుతున్నాడో అలా మాట్లాడాల్సిందే తప్ప అసెంబ్లీలోకి వెళ్ళి ప్రశ్నించేటటువంటి అవకాశం ఉండదు. ఎన్ని పార్టీలైనా ఉండొచ్చు. కానీ ఇక్కడ గుర్తించాల్సిన అంశం ఏంటంటే, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయంగానే తీసుకుంటే కనుక చాలా మంచి డిసిషన్ తీసుకున్నారు అనేటటువంటి ఒక క్రెడిట్ కూటమి ప్రభుత్వానికి వస్తుంది. ఎలా అని కూడా అడగచ్చు. సరే, విమర్శించే వాళ్ళు రకరకాలుగా విమర్శించవచ్చు. ఇప్పుడు శాసనసభ సమావేశాలు చూద్దాం. అధికార పక్షంలో ఉండేటటువంటి ఎమ్మెల్యేలే అధికార పక్షాన్ని ప్రశ్నించేటటువంటి పరిస్థితికి వస్తుంది. అలా ప్రశ్నిస్తారా? మనం అధికారంలో ఉన్నప్పుడు మన ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతారా? ఒకవేళ చూపితే వాళ్ళకి ఆ పొజిషన్ ఉంటుందా? ఉండదు. సాధ్యమైనంత వరకు నాకు తెలిసి మనం అధికారంలో ఉన్నప్పుడు మన పార్టీ గురించి మనమే ఎలా చెడుగా చెప్పుకుంటాం అని న్యూట్రల్ అయ్యేటటువంటి పరిస్థితి. తద్వారా ప్రజల సమస్యలు, ఫర్ ఎగ్జాంపుల్ ప్రజా సమస్యలు అంటే ఈ మధ్యకాలంలో యూరియా సమస్య, నిన్న మినిస్టర్ గారు కూడా మాట్లాడినట్టున్నారు. తర్వాత ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బకాయిలు ఉండడంతో దాదాపు టూ థౌజండ్ పైన క్రోర్స్ పెండింగ్ ఉండడంతో వాళ్ళు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఇవి డైరెక్ట్గా ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి సాహసం ఎవరన్నా చేస్తారా? నాకు తెలిసి ఎవరు చేయరు. సో ఆ ప్రశ్నని ఉత్పన్నం చేయాలన్నా, ఆ ప్రశ్నోత్తరాల్లో చర్చ జరగాలన్నా సెకండ్ పర్సన్ అనే వ్యక్తి ఉండాలి. సో ఆ సెకండ్ పర్సనే ప్రతిపక్షం. ఇక్కడ ప్రభుత్వానికి ఆ టెన్ పర్సెంట్ ఆఫ్ ఎమ్మెల్యేలు లేరు అనేటటువంటి రీజన్ పక్కన పెట్టేసి, ఈ సందర్భంలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ డిసిషన్ తీసుకొని ఇంప్లిమెంట్ చేశారనుకోండి, రెండు ఆస్పెక్ట్స్ ఇక్కడ. ప్రతిపక్ష హోదా ఇచ్చారు అంటే రానున్న రోజుల్లో, రానున్న కాలంలో ఒకవేళ ఏదేని రాష్ట్రంలో ఇలానే ఒక పార్టీ అధికారంలో అధికారాన్ని చేజిక్కించుకొని ప్రతిపక్షాన్ని ఏర్పాటు చేయలేనటువంటి, అంటే అర్హత లేనటువంటి అర్హత లేనటువంటి పార్టీలు ఉన్నారనుకుందాం. అప్పుడు ప్రజల సమస్యల మీద ప్రశ్నించడానికి ఒక పార్టీని ఎన్నుకోవాలి కాబట్టి అది ఒక కొత్త సంప్రదాయానికి తెరదీసినట్టు ఉంటుంది. Law is same for all. లాలో కూడా ఎక్కడ లేదు మిత్రమా, ఇవ్వాలని లేదు, ఇవ్వకూడదని లేదు.
సో అపోనెంట్ ఒకసారి రూల్ బుక్ ఒకసారి స్టడీ చేయండి మిత్రమా, రూల్ బుక్ స్టడీ చేయండి. ఇప్పుడు ఒకటైతే చెప్తా, ప్రభుత్వాలు దేనికి ఉంటాయి? పరిపాలన. ఈ పరిపాలన దేని మీద డిపెండ్ అయి ఉంటుంది? ప్రజల యొక్క యోగక్షేమాలు కావచ్చు, రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ అయినా కావచ్చు, వాటి మీదే పనిచేస్తాయి. ఈడ రూల్స్ మార్చమని నేను అనట్లేదు, మరి ప్రజలే కదా ఓట్లేసి గెలిపించింది రాజకీయ నాయకులని. రూల్స్ మార్చకూడదు అంటే శాసనసభలో చట్టాలు చేసేది ఎవరు? నాయకులే కదా, నాయకులే కదా. మరి ఆ నాయకులను ఎన్నుకునింది ఎవరు? ప్రజలు మనమే కదా. మరి మన కోసం కాక ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తాయి? ఇప్పుడు ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేస్తాయి మిత్రమా, చట్టాలు కూడా ప్రజల కోసమే చేస్తాయి. ఇప్పుడు ప్రభుత్వాలు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంది, ఏది ఆ దిశ, I mean దిశ ఆడపిల్లల యొక్క రక్షణ కొరకు ఆ మొబైల్ యాప్ కావచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి నిర్ణయాలు కావచ్చు, Amaravati సంబంధించినటువంటి నిర్మాణాలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దేనికోసం తీసుకున్నారు? ప్రజల కోసమే కదా, రాష్ట్ర అభివృద్ధి కోసమే కదా. ఇప్పుడు నేను ఏమంటానంటే ఈరోజు మనం ఈ స్టాండ్ తీసుకున్నాము అంటే భవిష్యత్తులో కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మనకు కావాల్సింది రాజకీయాలు కాదు. నేను ఇవ్వమని నేను అన్నట్ల, రూల్స్ ప్రకారం అని కాదు. జగన్ వెళ్ళిపోతే వచ్చే నష్టం లేదు, మిగతా పది మందిని అడ్డుకోవడం. ఈడ ఎవరు అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా ఇక్కడ ఎవరు ఎవరిని అడ్డుకోవాల్సినటువంటి అవసరం లేదు. జనరల్గా ఏంటంటే మండలిలో కావచ్చు, లేకపోతే శాసనసభలో కావచ్చు, ప్రశ్నించడానికి ఒక గొంతు అవసరం. అలాంటప్పుడు ఏం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేసి ఉన్నటువంటి మూడు పార్టీల్లో ఒక పార్టీయే ప్రతిపక్షంగా కూడా నిలబడవచ్చు. జగన్ అసెంబ్లీకి వెళ్ళిన అతను చేసిన పాపాల మీద మాట్లాడలేడు. లిక్కర్ మీద, భూముల మీద, ఇసుక మీద, కరెంటు మీద, చికెన్ మీద ఏం మాట్లాడతాడు? ఈ పాయింట్ నేను గత తొమ్మిది నెలల నుంచి ప్రశ్నిస్తున్నా మిత్రమా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని పాలసీస్ని, కొన్ని డిసిషన్స్ తీసుకొని ఉన్నారు, ఎంక్వైరీస్. ఆ ఎంక్వైరీలు ఫస్ట్ స్టార్టింగ్లో ఇసుక గురించి ప్రతి social media పత్రికల్లో చర్చనీయాంశమైనటువంటి అంశం. ఇప్పుడు దాని మీద లేదు, ఇసుక మీద ఎవరూ మాట్లాడట్లా.
మట్టి మీద ఎవరు మాట్లాడట్లా, ఎవరు మాట్లాడట్లా, లిక్కర్ మీద చర్చలు జరగడంలా, ఈ అరెస్టులు ఇవి ఇవి తప్ప దీనివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. అది చట్టం తన పని తను చేసుకోబోయేటటువంటి పని. అది కోర్టు పరిధిలో ఉన్నప్పుడు దాన్ని దానికి వదిలేయాల. పులివెందుల ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అసెంబ్లీలో వెళ్ళి కుర్చీలో కూర్చోవాలి. అధ్యక్ష నాకు సమయం కావాలి, దయచేసి ఇవ్వండి అని అడగాలి. ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం ఏంటి? లిక్కర్ రేట్ తగ్గించి లిక్కర్ క్వాలిటీ క్వాలిటీ పెంచారు ఎవరు?